పన్నెండవ తారీఖున, అంటే రేపు కాక ఎల్లుండి, గౌరవనీయులు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు నందమూరి రా రామారావు గారి తారక రామారావు గారి పుత్రుడు నటరత్న నందమూరి బాలకృష్ణ గారి సైకిల్ రావాలి కార్యక్రమంలో భాగంగా కదిరి నియోజకవర్గం పర్యటన పన్నెండవ తారీఖు ఉదయం నరసింహస్వామి గుడిలో అభిషేకం చేసుకున్న తర్వాత అభిషేకానంతరం పీవీఆర్ గ్రాండ్ దగ్గర సాయంత్రం వరకు విడిది చేస్తుంటారు. మధ్యలో ఒక ఎస్టీ మీటింగు షెడ్యూల్ ట్రైబల్స్ గురించి పీవీఆర్ గ్రాండ్లోనే సాయంత్రము మూడు గంటలకి ఒక షెడ్యూల్ ట్రైబ్స్ ఎవరో తాండాల నుంచి వచ్చిన వాళ్ళతో ఒక మీటింగ్ ఏర్పాటు చేస్తున్నాం. తదుపరి అక్కడ నుంచి పీవీఆర్ గ్రాండ్ నుంచి జీవిమాన్ సర్కిల్కి ర్యాలీగా వస్తూ అక్కడ ప్రజలను ఉద్దేశించి ప్రసంగిస్తారు. కాబట్టి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, శ్రేణులు, సానుభూతి పరులు అందరూ కూడా హాజరవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని గద్దె దింపేటువంటి కార్యక్రమం అన్ని వర్గాల వారు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. అందులో భాగంగా తెలుగుదేశం పార్టీ కృతనిశ్చయంతో ఉంది. అన్ని రకాలైనటువంటి బలాలను ప్రయోగించైనా కూడా జగన్మోహన్ రెడ్డిని మట్టుబెట్టేటువంటి, రాజకీయంగా మట్టుబెట్టేటువంటి కార్యక్రమం పూర్తి స్థాయిలో నిర్వహించబోతోంది. అందులో భాగంగానే మొన్నటికి మొన్న ప్రజాగళం యాత్రలో చంద్రబాబు నాయుడు గారు రావడం జరిగింది. అంతకు మునుపు శంఖారావం పేరు మీద నారా లోకేష్ గారు కార్యక్రమం జరగడం జరిగింది. అంతేకాకుండా ఆ రోజున చంద్రబాబు నాయుడు గారి కార్యక్రమంలో కూడా జనసేన బీజేపీ సంబంధించినటువంటి నాయకులు, ఇన్ఛార్జీలు ఇద్దరు కూడా పాల్గొనడం జరిగింది. వాళ్ళ కార్యకర్తలు కూడా పాల్గొనడం జరిగింది. ఈ రోజున కూడా చెప్తున్నాం, జనసేన తెలుగు బీజేపీ ఇన్ఛార్జీలకు కూడా దీనికి ఆహ్వానం ఉంది. అదేవిధంగా వారి పార్టీ కార్యకర్తలకు కూడా ఆహ్వానం ఉంది. వాళ్ళ జిల్లా అధ్యక్షులకు కూడా ఆహ్వానం పలుకుతున్నాం. వాళ్ళు కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములై వాళ్ళ కార్యకర్తలతో పాటు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి కూడా పిలుపునిస్తున్నాం. వారితో కూడా సంప్రదింపులు జరుపుతాం. వచ్చే రోజుల్లో రేపటి రోజున వారి ద్వారా కూడా ఒక అప్పీల్ కూడా చేయిస్తామని చెప్పేసి సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి ఎన్డీఏ కూటమిలోని భాగస్వాములంతా కలిసి నందమూరి బాలకృష్ణ గారి సైకిల్ రావాలి కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని చెప్పేసి పిలుపునిస్తున్నాం.